కాకినాడలో సముద్రంలో చమురు వెలికి తీస్తూ ఓఎన్జీసీ, రిలయన్స్ వంటి సంస్థలు వేల కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. దీంతో మత్స్యకారులకు జీవనోపాధి లేకపోవడంతో ఆ సంస్థలు ఏమాత్రం ఆర్థిక సాయం చేయడం లేదంటూ కాకినాడలోని మత్స్యకారులు ఆందోళన బాటపట్టారు. పట్టణ ప్రాంతం నుండి అన్ని రకాల సదుపాయాలు పొందుతూ అవసరమైన సామాగ్రిని యాంకరేజ్ పోర్టు ద్వారా తరలిస్తున్నారు. తమకు నష్టపరిహారం అందించి ఆదుకోవాలని ఏటిమొగ, ఉప్పలంక తదితర ప్రాంతాలకు చెందిన మత్స్యకారులు యాంకరేజ్ పోర్టులో ధర్నా చేపట్టారు. దీంతో స్థానిక ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆందోళన బాట పట్టిన మత్స్యకారులకు దన్నుగా నిలబడ్డారు. సమస్య పరిష్కారం కొరకు వెనక్కి తగ్గేదే లేదంటూ హామీ ఇవ్వడంతో మత్స్యకార వర్గాల్లో ఉత్సాహం రెట్టింపైంది. ఈ కార్యక్రమానికి పరిసర ప్రాంత ప్రజలు పెద్ద మొత్తంలో పాల్గొని అండగా నిలిచారు.
చమురు వెలికి తీయడం ద్వారా మత్స్యకారులు తమ జీవనోపాధి కోల్పోతున్నారంటూ కాకినాడ చుట్టుపక్కల ఉన్న ఉప్పాడ కానీ, ఇలాగే మన దుమ్ములపేట కానీ, పగడాలపేట కానీ ఇటువంటి పలు మత్స్యకార పేటలు ఉన్నాయి. ఈ పేటలో మత్స్యకారులు అందరూ వేలాది మంది తమ జీవనోపాధి కోల్పోతున్నామని నష్టపరిహారం ఇప్పించి తమను ఆదుకోవాలని చెప్పేసి మత్స్యకారులు ధర్నా చేస్తున్నారు. ఏటిమొగ ప్రాంత మత్స్యకారులు ముఖ్యంగా తమ ప్రాంతానికి విపరీతంగా నష్టం జరుగుతుందని, తాము వేటకు వెళ్లే పరిస్థితులు కనీసం ఇక్కడి నుంచి పెద్ద దూరం దూరం కూడా లేవని, అయితే ఓఎన్జీసీ విధిస్తున్న నిబంధనల వలన తమ వేట పూర్తిగా నిషిద్ధమవుతున్న దరిమిలా తమకు న్యాయం చేకూర్చమని ధర్నా చేస్తున్నారు. అసలు ఈ మత్స్యకారుల సమస్య ఏంటి, వాళ్ళు పరిష్కారం ఏం కోరుకుంటున్నారు, వారి మాటల్లోనే తెలుసుకుందాం. ఇప్పుడు మీది ఏ ప్రాంతం, మీరు ఎందుకు చేస్తున్నారు సమ్మె?
మాది ఏటుకోవాలి సార్. మేము ఓఎన్జిసి అన్లోడింగ్లు, లోడింగ్లు, నెక్స్ట్ ఏంటంటే పైప్ లైన్ దానికోసం సర్వీస్ చేస్తాం సార్. ఒకటే ఇక్కడ నుంచి అన్లోడింగ్లు, లోడింగ్లు ఇక్కడ జరుగుతాయి, రవాణా ఇక్కడ నుంచి జరుగుతుంది. అందు కాబట్టి ఇక్కడ ఉండి మత్స్యకారులు ఏదైతే ప్రాంతాలు ఉన్నాయో అన్ని ప్రాంతాల కన్నా డబ్బులు పడాలని మేము ధర్నా చేస్తున్నాం, సమ్మె చేస్తున్నాం. ఇంకొకటి మొన్న వచ్చింది సార్, నిన్నకాక మొన్న ఖాళీగా ఉన్న ప్లేస్, తర్వాత రోజు వస్తే లోడింగ్ అవుతుంది. లోడింగ్ అవుతుంది కాబట్టి ఈ లోడింగ్ ఇది అంతా అక్కడికి పట్టుకెళ్ళిపోయారు అనుకో, ఈ పైప్ లైన్ తీసుకెళ్లి ఏదైతే రిలయన్స్ పైప్ లైన్ ఉందో దానికి జాయిన్ చేసేస్తే మళ్ళీ మాకు డబ్బులు పడవు సార్. ముందు ఎలాగైతే మమ్మల్ని మోసగించారు ఇప్పుడు కూడా అలా మోసగిందామనేసి కంపెనీ వాళ్ళు అలా పనులు చేస్తారు సార్. అక్కడ ఏటా ఇక్కడ నుంచి 30 మైళ్ళు ఉంటుంది సార్, కాకినాడ తీరం నుంచి 30 మైళ్ళు ఉంటుంది. ఆ 30 మైళ్ళలో ఆ సర్కిల్లో మా మత్స్యకారులను ఎవరిని కట్ట తీర ప్రాంతాన్ని ఎవరిని కట్ట ఏటాడుతారు సార్. ఏటాడడం మాకు అక్కడ ఏటాడడానికి లేదంటున్నారు. మరి ఏటాడడానికి లేనప్పుడు మేము నష్టపోయినట్టు కదా లెక్క. నష్టపోయినప్పుడు మరి మాకు నష్టపరిహారం ఒప్పించాలి కదా, అలా ఒప్పించలేదు.
ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే ఈ సమస్య మీకు చాలా కాలం నుంచి ఉంది, కానీ ఇప్పుడే మీకు నష్టపరిహారం ఇవ్వాలి ఎందుకు గుర్తొచ్చింది?
అవును,
మీ సమస్యకి ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మద్దతు ఎందుకు పలుకుతున్నారు? మీకు సమ్మతమేనా?
ఏం ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మద్దతు పలుకుతున్నాడంటే మేము గత 2 నెలలు బట్టి ఆయన దగ్గరికి గత 9 నెలలు బట్టి ఆయన దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది సార్. వెళ్ళి సార్ మా పరిస్థితి ఎలా ఉంది సార్, గతంలో రిలయన్స్ డబ్బులు మాకు రాలేదు, నిజంగా ఏటాడి మత్స్యకారులు ఎవరైనా ఉన్నారంటే ఈ కాకినాడ తీర ప్రాంతం ఏటిమొగ, ఉప్పలంక, పగడాలపేట, దుమ్ములపేట ఇవన్నీ ఈ చుట్టుపక్కల గ్రామాలు అన్ని కట మత్స్యకార కుటుంబాలు సార్. ఈ రోజున ఆ కుటుంబాలకి జీవనోపాధి కోల్పోతుందంటే మీరే చేయాలి సార్ అని ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని అడగడం జరిగింది సార్. ఎమ్మెల్యే గారిని అడగడం జరిగితే ఈ రోజు ఆ రోజు ఆ రోజు అంట ఎలాగో ఇప్పుడు దాకా ఆయన తీసుకొచ్చి మొన్న లోడింగ్ వస్తే వచ్చి ఆయన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఇక్కడ జనాలతో వచ్చి ఆ లోడింగ్ ని ఆఫ్ చేయడం జరిగింది సార్. ఇంతవరకు కూడా ఏ నాయకుడు స్పందించలేదు సార్. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మా మత్స్యకారుల కుటుంబాలందరికీ న్యాయం చేస్తాడని మేము నమ్మి ఆయన్ని ఇక్కడ తీసుకొస్తే ఆయన లోడింగ్ ఆఫ్ చేశాడు సార్. ఆఫ్ చేయడం వల్ల మా పరిస్థితి ఇది జనాల్లోకి వెళ్ళిందంటే ఈ రోజున ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. ఇంకొకటి సార్, ఇంకొకటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఎవరు ఏ ఎమ్మెల్యే చేయనా ఒక వింత చేశారు సార్. ఎలాగంటే ఇప్పుడు మా మత్స్యకార కుటుంబాలు, తీర ప్రాంత కుటుంబాల సమస్య ఒక సీఎం దృష్టికి తీసుకెళ్లారంటే ఓన్లీ కాకినాడలో ఒకే ఒక వ్యక్తి ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. మా పరిస్థితి కాకినాడలో మొన్న జగన్ వచ్చారు సార్. జగన్ వస్తే జగన్ దగ్గర తీసుకెళ్లి మత్స్యకారుల కుటుంబాలు ఎలా ఉన్నాయి, వీళ్ళందరూ నష్టపోతారు సార్, వీళ్ళకి మనం న్యాయం చేయాలి, న్యాయం చేసే విధంగా మనం చేయాలి సార్ అంటే జగన్ రిలయన్స్ కోసం అవి మీరు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా కలెక్టర్ని కలిసి లెటర్ పూర్వంగా ఇస్తే నేను పైన ఎంక్వైరీ చేస్తాను, మీరు నిజంగా నిజంగా నష్టపోయినట్టు ఉంటే మీ పరిధిలో కానీ జరిగినట్టయితే మేము నష్టపరిహారం మీకు ఒప్పించడం జరుగుతుంది అని జగన్ సార్ చెప్పారు సార్. ఒక ఎమ్మెల్యే సీఎం దృష్టికి తీసుకెళ్ళిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. ఇంతవరకు కట ఏ ఎమ్మెల్యే కట మాకు గతంలోని కట చాలా నష్టాలు జరిగాయి. డిపోటర్ పోర్టు కట్టినప్పుడు ఇక్కడ ఏటుమొగ, దుమ్ములపేట, పర్లపేట మూడు ఉంది డిపోటర్ పోర్టు. ఆ ప్లేస్ మాది. ఆ ప్లేస్ లో వాడు 500 ఎకరాలు ల్యాండ్ చేసుకున్నాడు. మా ఊర్లకి ఇంత నష్టపరిహారం ఇవ్వలేదు. ప్రతి చోట డిపోటర్ పోర్టు అన్నది ఏర్పడదు. ఏర్పడితే అక్కడ చుట్టుపక్కల ప్రాంతాలకి ఇల్లు ఇవ్వడం జరిగింది. 120 గజాలు ఇచ్చారు కృష్ణపట్నం అయితే. మొగుడికి 70,000 ఇచ్చారు, 1,70,000. ఆడ మనిషికి 70,000 ఇచ్చారు చేపల వ్యాపారం చేసుకుంటారు. మళ్ళీ అందులో పోర్టులో వాళ్ళు పని ఇచ్చారు, జాబ్ ఇచ్చారు. అలా గంగవరం కూడా అలా జరిగింది. కానీ ఇక్కడ గత నాయకులు ముందు ఎవరైతే ఉన్నారో, పోర్టు కట్టే ముందు ఎవరైతే ఉన్నారో, పోర్టు అయిన తర్వాత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కట మా మత్స్యకారుల కుటుంబాలను అందరినీ కూడా తొక్కడమే కానీ, ముడుపులు ఏమన్నా వస్తే అప్పుడున్న నాయకులు దొబ్బడమే కానీ మాకు మట్టికి ఎటువంటి హెల్ప్ చేయలేదు సార్. ఇప్పుడు హెల్ప్ చేస్తాననేసి ఈ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మా ముందుకు వచ్చాడు. ఆయన నమ్మి మేము ఆయన వెంట నడుస్తున్నాం సార్.
ఈ కాకినాడ ప్రాంత చుట్టు ప్రాంతాల పట్టణ వాసులు కూడా అనేక ప్రాజెక్టులు కానీ, జిఎంఆర్ అని కానీ, ఒక రిలయన్స్ అని, ఒక వైఎన్జీసీ అని వీటిని ప్రాజెక్టులు వచ్చినా కూడా ఏటకెళ్ళేటప్పటికి వాళ్ళు వేసిన వ్యర్థ పదార్థాలు దానివల్ల మత్స్య సంపద పోయి ఈ రోజు గతంలో ఏటకెళ్తే 10,000 ఏట చేస్తే 7,000 8,000 వచ్చి ఇప్పుడు అదే వారం రోజులు చేస్తే 2,000 3,000 రావడం పరిస్థితి అయిపోయింది. ఈ ఆయిల్ రిగ్గులు చేయడం వల్ల అనేక ఇబ్బందులు పడి ఇప్పుడు గత 2009 నుంచి కూడా అవుతున్నాయి. పక్క గ్రామాలకు ఇస్తున్నారు, మాకు ఇస్తలేదు. అంటే మా మత్స్యకారులన్నా మత్స్యకారులు కాదన్నా, కాకినాడ పట్టణం అంటే విశాఖపట్నం కాకినాడ ఫిషింగ్ హార్బర్ ఉంది, ఇక్కడ కాకినాడ ఫిషింగ్ హార్బర్ ఉంది, బందర్ ఉంది. ఇక్కడ ఈ మధ్యలో తల మరి రాజకీయ వైఫల్యం పెట్టో ఇంకో పెట్టో మొత్తం మీద మరి 2009 నుంచి కూడా మమ్మల్ని ఎనగదొక్కారు.
స్టార్టింగ్ 2003.
2009 నుంచి 2004లో ప్రాజెక్ట్ వచ్చింది, 2009 నుంచి అమలు అయింది. ఆ అవతల వాళ్ళకి 69 గ్రామాలకి లబ్ధి పొందుతున్నారు, మాకు లబ్ధి పొందలేదు. మాకు ఏమంటే ఏటిమొగ లేదు. ఇలా కలెక్టర్ దగ్గరికి 9 నెలలు మీద తిరుగుతున్నాం. 9 నెలలు తిరగ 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 స్పందించింది ఏంటంటే ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారు నేనంటూ ఉన్నాను, నేను చేసి పెడతాను అని చెప్పి సీఎం దగ్గర తీసుకెళ్లి అందరి దగ్గరికి ఇది పలాస మచ్చే సిగిరప్పరాజు దగ్గరికి వెళ్ళాం. సిగిరప్పరాజు దగ్గరికి వెళ్తే సిగిరప్పరాజు కూడా మాట్లాడడం జరిగింది. అన్ని ఎక్కడెక్కడ తిరిగి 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 ఈ రోజుకి ఈ ఉద్యమం ఇంతవరకు వచ్చింది.
కాకినాడ సిటీకి కమర్షియల్ సిటీ అని చెప్తున్నారు, కానీ సిటీలో అభివృద్ధి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు చేశారు. కానీ ఇలాగ మత్స్యకారులందరినీ కూడా అభివృద్ధి చెయ్యాలని మేము కోరుకుంటున్నాం సార్ మనస్ఫూర్తిగా. ఎందుకంటే 69 గ్రామాలకి ఏ డ్రిడ్జింగ్ పడిన డబ్బులు వాళ్ళందరూ అందుకుంటున్నారు. కనీసం మేము 20 నుంచి 50 మీటర్ వరకు వెళ్ళాలన్నా ఇంకా పైకి వెళ్ళి యాడ్ చేయవలసి వస్తుంది సార్. అయితే అందులో రూపాయి కూడా మాకు ఏ ఆస్కారం ఉండలేదు సార్. మత్స్యశాఖ సంచరించిపోతుంది. ఈ డ్రిడ్జింగ్ వల్ల మాకు జనాభా లిస్టుల్లో కానీ వీటిల్లో కానీ బాగా బోల్డు నష్టాలు పడిపోతున్నాం సార్. ఇప్పుడు 10,000 సంపాదించుకోవాలంటే చాలా కష్టాలు ఉంటున్నాయి. మా పిల్లలు ఏమాత్రం చదువుకోవాలనుకున్నా మేము చాలా బాధపడి కష్టపడి తెచ్చుకోవాల్సి వస్తుంది. అలాంటిది నెలకు 10,000 సంపాదించాలన్నా సరే మాకు చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి సార్. కానీ ఇది అభివృద్ధి చెయ్యాలి సార్ మాకు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మత్స్యకారులే. మత్స్యకారులు అంటే సీలో అంతా కష్టపడి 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 వచ్చిన కొన్ని మంది రెంట కట్ట ఉంటున్నారు సార్.
చమురు సహజ వాయువులను సముద్ర గర్భం నుండి వెలికితీస్తున్న ఓఎన్జీసీ, రిలయన్స్ వంటి సంస్థలు సమాజ హితం కోసం ఏమీ చేయడం లేదని స్పష్టంగా చెప్పుకోవాలి మనం. ఈ మత్స్యకారులు పట్టకొడుతూ వేల కోట్లు సంపాదిస్తున్న ఓఎన్జీసీ కానీ రిలయన్స్ కానీ మత్స్యకారులకు ఏమైనా నష్టపరిహారం చెల్లిస్తున్నాయంటే అది లేదు. ఇటీవల కాలంలో భైరపాలెం వంటి కొన్ని మత్స్యకార ప్రాంతాలు చేసిన ఉద్యమాల వలన వారికి నష్టపరిహారం అయితే అందించారు. ఈ తరచుగా ఇటు సముద్రం నుంచి వెలికి తీసే చమురు గురించి చాలా ప్రాంతాలు విస్తరిస్తుండడంతో మత్స్యకారులు తమ వేటకు ఉపాధి దెబ్బతింటుందంటూ చాలా మార్లు ఆందోళన కూడా చేశారు. అయితే ఇవేం పట్టించుకొని ఓఎన్జీసీ, రిలయన్స్ అటువంటి సంస్థలు ఇంకా సముద్ర లోతుల్లోకి వెళ్తూ మత్స్యకారులు ఎక్కడెక్కడైతే వేట సాగిస్తారో ఆ ప్రాంతాలన్నీ హస్తగతం చేసుకుంటున్నారు. ఈ క్రమంలోనే కాకినాడ పరిసర గ్రామాలైన ఏటిమొగ, నెక్స్ట్ ఈ ఉప్పలంక ఇటువంటి తదితర గ్రామాల ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. వేటకి వెళ్ళే అవకాశాలు కోల్పోతున్నామనే ఆందోళనతో ఉద్యమం బాట పట్టారు. ఈ ఉద్యమంతో ఈ కాకినాడ నుంచి అన్ని రకాలు తీసుకెళ్తూ సముద్ర గర్భంలోకి ఈ నష్టం మత్స్యకారులకు వేట సాగించే వీలు లేకుండా పరిధి పెంచడంతో మత్స్యకారులు చేపట్టిన ఆందోళన ఉధృతమవుతుండటంతో అధికారులు కింద దిగి వచ్చారు. అయితే వారు సూచించి నష్టపరిహారం ఇవ్వడానికి ఇష్టపడకపోవడంతో సాక్షాత్తు కాకినాడ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి కలగజేసుకుని ఉద్యమం ఆపేది లేదని రిలయన్స్ ప్రతినిధి కానీ ఓఎన్జీసీ ప్రతినిధి కానీ నష్టపరిహారం ఇవ్వాల్సిందే అంటూ పట్టుబట్టారు. దీంతో చర్చల రూపేణా జరుగుతున్న కార్యక్రమం మత్స్యకారులకు ఏ విధంగా నష్టపరిహారం, ఈ జీవనోపాధి కోల్పోతున్నందుకు ఏ విధంగా